మీడియా వ్యక్తు నా నమస్కారం చూస్తున్న మరి అక్రమ కేసులు మరియు నిర్బంధించి మమ్మల్ని ఆశ చేసి కనీసం అక్కడికి ఎంఆర్ ఆఫీస్ కోటానికి కూడా అక్రమ కేసులు పెడుతున్నారు ఈయన మరీ ఎక్కువ మార్చర్లో ఉంది ఎక్కువ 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 రోజులన్నీ ఎక్కడెక్కడో తెలుసు మీ అందరికీ తెలుసు మొన్న గుండెపాట్లో జరిగింది దాని గురించి చెప్పాల్సిన పని లేదు అది అసలు ఎవరు చేశారు టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరి కోసం మమ్మల్ని విరికిచ్చారు ఎప్పుడు ఏ కేసు దొరుకుతుందా అని ఆలోచిస్తున్నారు జనం మార్చి అందరికి తెలుసు మేము వరుసగా నాలుగు సార్లు తెలుసుకుంటూ వచ్చాము జనం మా పరిస్థితి ఏంటి మేము ఎలాంటి వాళ్ళమో ఈ నియోజకవర్గ ఒక వాళ్ళందరికీ తెలుసు మరి ఇంత అక్రమ కేసులు అట్లా మమ్మల్ని సంవత్సరం నుంచి ఎలా ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు మా ఇంట్లోకి మాకు రావడానికి కూడా వీళ్ళకి ఏంటంత ఇప్పుడు మేము కొత్తగా రాజకీయాల్లోకి ఏం రాలేదు కదా ఫస్ట్ నుంచి చూస్తున్నా సంక్షేమ పథకాలు అమలు చేయడం చాకదాకా కేసులు పెడుతున్నారు అక్కడ మరి మా నియోజకవర్గంలో కార్యకర్తల మీద మా ఇంటికి వచ్చిన కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారు మీడియా మాట్లాడినా ఏది మాట్లాడినా అవి కేసులు మరీ పోలీసులు కొట్టడం మాములు కట్టడం లేదు మామూలుగా షాపులు దౌర్జన్యాలు చూడటం మా షాపులకి కాలేంటి మరి ఇంత దౌర్జన్యం ఇంత ప్రభుత్వం మేము ఎక్కడా చూడాలి మీరు అందరూ ఆలోచించండి మేము చేసాము మేము చేసినప్పుడు నేను అరాచకాలు ఏమైనా జరిగాయా ఎక్కడ గొడవ జరిగితే ఆ ఊరికి ఆ ఊరికి సంబంధించిన చేసుకున్నారు తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళు చంపుకొని మా పేరు మా భర్త పేరు పెట్టడం ఏంది మా భర్త లేడని నేను వాడు ఎంఆర్ఓ ఆఫీస్కి చేసి చేయడానికి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు ఉదయం పది గంటలకి ఎస్ఐ వచ్చి కూర్చుంది మీరు వెళ్ళటానికి ఫీల్ అదేంటమ్మా మేము అన్ని నియోజకవర్గాల్లో చేసుకుంటాం మీ ప్రాబ్లం ఏంటి మా నాయకుడు ఇప్పుడు మాది మేము చెయ్యాలి కదా మేమేం గొడవలు చేయము మేము ఐదుగురు పోయి వెళ్ళి ఇచ్చేస్తాం మీ ప్రాబ్లం ఏంటంటే కాదు మాకు ఒప్పుకోవట్లేదు పైనుంచి ఫోన్లు వచ్చిన ఫోన్లు అంటే ఏంటి ఇప్పుడు మా ప్రభుత్వం మేము చేసుకునే అధికారం లేదా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అంతకుముందు వాళ్ళు ఏం చేసుకోలేదా వాళ్ళ ప్రోగ్రాంలు ఏం పెట్టలేదు ఇంత మేము ఎక్కడా చూడలేదు చేసే అరాచకాలు ఎక్కడా లేవు మరి చిన్నదానికి వాళ్ళ నాయకులకి వచ్చి దౌర్జన్యం చేసి ఇళ్ళకి వచ్చి తాళా చేసే పరిస్థితి కూడా ఉంది మరి ఇంత అన్యాయం ఎంత వాళ్ళ ప్రభుత్వం ఉండే మాత్రం ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా మేము ఎన్ని అరెస్ట్ కలమని జనాలు అడగని తెలుస్తుంది